హాయ్ అండి అందరికీ. సో నేనైతే హాస్పిటల్కి వెళ్ళొచ్చాను. ఎందుకు అంటే పెయిన్ వస్తుంది ఇక్కడ మొత్తము, లోపల పన్ను చిగురు అయితే ఉబ్బిపోయిందండి. అది దానివల్ల ఇదంతా కూడా వాపు అనేది వచ్చింది. సో ఎందుకు వచ్చింది ఏంది అని తెలుసుకుందామని డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే సో అప్పుడు తెలిసిందనమాట నాకు అసలు ఏం మిస్టేక్ చేశాను అని చెప్పేసి. అదేంటంటే మనం ఫుడ్ తిన్న ప్రతిసారి మనం గార్లిక్ చేయాలంట. అంటే కొంచెం లైట్ గరం హాట్ వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం నోరు అంతా కూడా పుకిలించి చేయాలంట. కొంచెం ఫుడ్ తిన్నప్పుడు అన్నం అట్లా తింటాం కదా, ఏదైనా ఫుడ్ తిన్నప్పుడు అట్లా చేస్తూ ఉంటే ఆ ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయంట. అప్పుడప్పుడు ఉప్పు పసుపు అట్లా వేసుకొని చేస్తూ ఉండాలంట. సో నేను మామూలుగా హాట్ వాటర్తో చేసుకుంటా కానీ ఇట్లా సాల్ట్ ఉప్పు అట్లా ఉప్పు పసుపు వేసుకొని అయితే చేసుకోను. సో అలా చేస్తూ ఉండాలంట. నాకేంటంటే అసలు ప్రాబ్లం ఏంటంటే పన్ను అనేది పుచ్చిపోయింది, ఒక పన్ను పుచ్చిపోయింది, ఇంకొకటేమో చిగురు అనేది పన్ను మీదంగా చిగురు మొత్తం ఇట్లా వచ్చేసింది అనమాట. పన్నుని కప్పేసింది చిగురు, మొత్తం పెరిగిపోతుందంట చిగురు. సో అది తగ్గడానికి మాత్రం మెడిసిన్ ఇచ్చిరు, పన్ను మాత్రం పుచ్చిపోయింది, సర్జరీ చేసి తీసేయాలి అని చెప్పిరండి. సో మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఇట్లా పెద్ద పెద్దగా అయిపోతాయి అనమాట. ఇప్పుడు చాలా మందికి ఇదే ప్రాబ్లం వస్తుందన్నమాట, పండ్లు అనేవి పుచ్చిపోతున్నాయంట. ఎందుకంటే అంత కేర్ లేదు మనకి, అంత టైం కూడా లేదనమాట. సో కొంచెం టైం తీసుకొని డైలీ ఫుడ్ తిన్న ప్రతిసారి కొంచెం నోరు పుకిలించడము, కొంచెం అప్పుడప్పుడు కొంచెం కేర్ తీసుకోవడం చేస్తూ ఉంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. సో నాకు జరిగింది కాబట్టి మీకు కూడా చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నా అండి. సో ఫుడ్ తిన్న ప్రతిసారి కొంచెం గార్లిక్ చేసుకోవడం అట్లా చేస్తూ ఉండండి. సో మీకు అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా, కొంచెం మీకు యూజ్ఫుల్ వీడియో అవుతుంది అని చెప్పేసి ఈ వీడియో అయితే తీస్తున్నా అనమాట. ఇక్కడైతే పెయిన్ వస్తుంది, బాగా మాట్లాడలేకపోతున్నా నేనైతే. సో నేను ఇప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చాను కాబట్టి నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నా. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఈ ప్రాబ్లం అనేది ఉన్న వాళ్ళకి కొంచెం హెల్ప్ అయితే అవుతుందన్నమాట. ఓకేనా? Thank you అండి. Thank you for watching.